Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము the Heartfulness వే పుస్తకంలోని 4వ చాప్టర్ అయినటువంటి నిర్మలీకరణను చదువుకుంటూ ఉన్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ను ప్రారంభించే ముందు సెంటరింగ్ని చేసుకుందాం. హాయిగా, సౌకర్యవంతంగా, సుఖంగా కూర్చోండి. నెమ్మదిగా, సున్నితంగా కళ్ళను మూసుకోండి. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయం ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మన అందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో, వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాల్లో నింపుకొని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే కార్యక్రమాలు అన్నీ కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉన్నారని, ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానం అవుదాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము 119వ పేజీలోని నిర్మలీకరణ పద్ధతి గురించి ఈ భాగంలో చదువుకుందాం. నిర్మలీకరణ పద్ధతి ఇది ఎన్నో ఆచరణాత్మక ప్రయోజనాలు ఉన్న ఒక సాధన పరికరం. మనకున్న బలహీనతలను అధిగమించడానికి ఇది ఎంతో సహాయపడుతుంది. జీవితంలో మనల్ని ఉక్కిరిబిక్కిరి చేసే సంక్లిష్టతల వలన తప్పుదారి పట్టకుండా నిరోధిస్తుంది. నేను జీవితంలో పెద్ద పొరపాట్లు చేయకుండా నన్ను నిర్మలీకరణ కాపాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. కేవలం కొన్ని నిమిషాల పాటు చేసిన నిర్మలీకరణ కూడా మన వివేకం మెరుగై పరిస్థితిపై స్పష్టత వచ్చేటట్లు చేయగలదు. నా దృష్టిలో నిర్మలీకరణ Heartfulness సాధనా పద్ధతులలో అన్నింటిలోనూ అత్యంత ప్రాముఖ్యత కలిగిన అంశం అని దాజీ అన్నారు.
నిర్మలీకరణ చేయకుండా ధ్యానం మాత్రమే చేస్తే అది బురదలో కూరుకుపోయిన ఒక అందమైన కారుతో సమానం అని చారీజీ గారు అనేవారు. సూపర్ కార్ అయినా సరే రోడ్డు బాగా లేకపోతే దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. అదేవిధంగా నిర్మలీకరణ చేయకుండా ఎంతసేపు ధ్యానం చేసినా పురోగతి అంతగా ఉండదు. ఎందుకంటే అలా చేసినప్పుడు అంతరంగంలో నువ్వు సంపాదించుకున్న అందమైన స్థితి కూడా ఎన్నెన్నో మాలిన్యపు పొరలతో కప్పబడి ఉంటుంది. అదెలా ఉన్నా మనకు మనం అపవిత్రులమని లేదా మురికిగా ఉన్నామని ఎప్పుడూ భావించకూడదు. నిర్మలీకరణ ద్వారా మన గురించి మనం అపవిత్రులమన్న భావనే లేకుండా ఉన్నతమైన పవిత్రత వైపు సాగిపోతాము. అలాగే సంక్లిష్టతల గురించిన ఆలోచనే లేకుండా సరళత వైపు పయనిస్తాము. ఎందుకంటే మన సంస్కారాల అట్టడుగున ఉండే మన ఆంతరంగిక స్థితి ఇప్పటికే పవిత్రము మరియు సరళమై ఉంది. మాలిన్యాలు ఆత్మను తాకలేవని తెలుసు కదా. అవి కేవలం ఆత్మ నుండి వెలువడే దివ్య కిరణాలు. మన చేతనత్వాన్ని చేరుకుని అది దేదీప్యమానంగా వెలిగిపోకుండా అడ్డుకుంటాయి, అంతే. అలా జరిగినప్పుడు మన అవగాహన క్షీణించిపోతుంది, మన విచక్షణ తగ్గిపోతుంది. మనం కేవలం మాలిన్యాలను, సంక్లిష్టతలను తొలగించుకోవాలి. అప్పుడు పవిత్రత మరియు సరళతతో ఉండే మన సహజ స్థితి దానికదే బహిర్గతమవడం మొదలవుతుంది. అంటే మనం దినచర్యలాగా నిర్మలీకరణ చేసుకుంటూ పోతే చాలన్నమాట అని నేనన్నాను. అవును అని దాజీ అన్నారు. శారీరక శుభ్రత కోసం ఎలా అయితే రోజూ స్నానం చేస్తామో అలాగే నిర్మలీకరణ కూడా రోజూ చేసుకోవాలి. మనం స్నానం చేసేది, పళ్ళు తోముకునేది మన బాహ్య శుభ్రత కోసమే కదా. అలాగే నిర్మలీకరణ ఉన్నది కూడా మన ఆంతరంగిక శుభ్రత కోసమే. అది మీ చేతనత్వాన్ని పరిశుభ్రంగా, స్పష్టంగా తయారు చేస్తుంది. మీరు మాలిన్యాలు అని అంటున్నది సంస్కారాలనే కదా అని నేను అడిగాను. అవును అని దాజీ సమాధానం ఇచ్చారు.
కానీ అవన్నీ తత్వశాస్త్రంలోని సిద్ధాంతపరమైన విషయాలు. నిర్మలీకరణ నిజంగా చేసుకున్న తరువాత మీరు తేలికపడ్డట్లు, ఎంతో తాజాగా అయినట్లు అనుభూతి పొందుతారు. ఇది కేవలం మాటలు కావు, మీరు స్వయంగా అనుభూతి చెందవచ్చు. సంస్కారాలనే విషయాన్ని సిద్ధాంతపరంగా నమ్మినా నమ్మకపోయినా నిర్మలీకరణ వలన కలిగే అనుభూతి మాత్రం మీకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. తేలికదనాన్ని అనుభూతి చెందడం వల్లనే ఎక్కువ మంది ఈ పద్ధతిని పాటిస్తున్నారని నేను అనుకుంటున్నాను. వారికై వారు ఒక మార్పును అనుభూతి చెందుతారు. ఆ అనుభూతి వారికి బాగా నచ్చుతుంది. సమయం గడిపే కొద్దీ మనలో చాలా మార్పులను గమనిస్తాం. చాలా అలవాట్లు, మానసిక వైఖరులు వాటికవే సమసిపోతాయి. కొన్నిసార్లైతే అవి అలా రాలిపోయిన సంగతి కూడా మీరు గుర్తించరు. అరే, నీకేమైంది? ఇంతకుముందు ప్రతిదానికి చిరాకు పడేవాడివి, ఇప్పుడు అలా లేవే అని కొందరు అడుగుతారు. అవునా అని మీరు అంటారు. ఎవరైనా అడిగే వరకు మీలో వచ్చిన మార్పును గమనించరు. అసలు మీకు అటువంటి మానసిక వైఖరి ఒకటి ఉండేది అన్న విషయం కూడా గుర్తుండదు. సాధారణంగా నిర్మలీకరణ సాయంత్రం 15 నిమిషాల నుండి 30 నిమిషాల పాటు చేసుకుంటాం. కానీ కొన్నిసార్లు అలా రోజంతా గడిచిపోయే వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఉదాహరణకు, మీరెవరితోనైనా వాదన చేసినా లేదా మీరు చూసింది ఏదైనా మిమ్మల్ని కదల్చివేసినా వెంటనే కూర్చొని 2-3 నిమిషాలు నిర్మలీకరణ చేసుకోవాలి. మధ్యాహ్నం భోజనం చేస్తున్నప్పుడు మీ చొక్కా పైన కెచప్ పడితే దాన్ని కడిగివేయటానికి మీరు సాయంత్రం వరకు ఆగుతారా? ఆగరు కదా. మానసిక విషయాల్లో కూడా ఇలాగే చెయ్యాలి. ఆ భారాన్ని అనవసరంగా సాయంత్రం వరకు మోయకూడదు. దానిని అక్కడికక్కడే తీసివేయాలి. ఒకవేళ ఏదైనా జరిగి మీరు విపరీతంగా కలత చెందితే వెంటనే Heartfulness ప్రశిక్షకుడిని కలిసి ఒక సిట్టింగును అడగండి. వాళ్ళు మీకు ప్రాణాహుతి అందేలా చేస్తూ మీతో పాటు ధ్యానం చేస్తారు.
మనం ప్రశిక్షకుడి దగ్గర సిట్టింగ్ తీసుకుంటూ మనం ధ్యానం చేస్తున్నప్పుడు వాళ్ళు మనకు నిర్మలీకరణ చేస్తారు. మనం రోజువారీ చేసుకునే స్వీయ నిర్మలీకరణ కంటే వారు మనపై చేసే నిర్మలీకరణ లోతుగా ఉంటుంది. సిట్టింగ్ తీసుకుంటున్నప్పుడు మనంతట మనం ధ్యానం చేసుకుంటూ ప్రశిక్షకుడిని తన పని తాను చేసుకోనివ్వాలి. సిట్టింగ్లో ప్రశిక్షకుడు మనపై నిర్మలీకరణ చేస్తున్నప్పుడు మనం కూడా అదే సమయంలో స్వీయ నిర్మలీకరణ చేసుకోకూడదు. కానీ మనం స్వీయ నిర్మలీకరణ చేసుకునేటప్పుడు మాత్రం ధ్యానం చేయకూడదు. అప్పుడు కేవలం నిర్మలీకరణ మాత్రమే చేసుకుంటాము. మనం చేస్తున్నది నిర్మలీకరణ మాత్రమే, ధ్యానం కాదు అని ఖచ్చితంగా మనకు ఎలా తెలుస్తుంది అని నేను అడిగాను. మన ధ్యానంలో పూర్తిగా విశ్రాంతితో ఉంటూ అంతరంగం లోలోపలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. కానీ నిర్మలీకరణ చురుకుగా ఉంటూ చేయాలి. నిర్మలీకరణలో మనం సంకల్పశక్తిని ఉపయోగించి అన్నింటినీ బయటకు తోసివేస్తాము. కాబట్టి నిర్మలీకరణ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తతో ఉండాలి అని దాజీ వివరించారు. కానీ అసలు ముద్రలే ఏర్పరచుకోకుండా ఉండగలగడం అన్నింటికంటే ఉత్తమం అని దాజీ నవ్వుతూ అన్నారు. ఉదాహరణకు ఇతరులతో వాదించడం వంటివి ఖచ్చితంగా ముద్రలను ఏర్పరుస్తాయి. వాదన మొదలవకముందే ఏం జరగబోతోందో మీకు తెలిసిపోతుంది. ఎదుటి వ్యక్తి చెప్పేదేదో మీకు నచ్చదని తెలుస్తుంది. అప్పుడే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అసలు ఇబ్బందికరమైన సంభాషణ మొదలవకముందే ఎదుటి వ్యక్తి పట్ల దయను కలిగి ఎదుటివారిని అర్థం చేసుకుని మిమ్మల్ని మీరు నిగ్రహించుకోవాలి. కానీ మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవలసిన అవసరం కూడా ఉంది. ఆ సందర్భంలో మీరైతే ఎలా ప్రవర్తిస్తారో తెలుసు కాబట్టి అలా ఇతరులతో ప్రవర్తించి వారికి హాని జరగకుండా చూసుకోవాలి. సాధారణంగా నిర్మలీకరణకు నయం చేసే గుణం ఉంది అనుకుంటాము. నిర్మలీకరణ ద్వారా మీ అంతరంగాన్ని సహజ స్థితికి తెచ్చుకుంటారు. కానీ నిర్మలీకరణ ద్వారా ఏ అపాయము జరగకుండా ముందు జాగ్రత్తగా కూడా ఉపయోగించవచ్చు. మీకొక సంఘటన చెబుతాను.
80లలో న్యూయార్క్లో నా మొట్టమొదటి ఫార్మసీలో పనిచేస్తున్నప్పటి మాట. కొత్తగా పెళ్ళైన ఒక వ్యక్తి మా దగ్గర శిక్షణలో ఉండేవాడు. అప్పుడప్పుడే అతను ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. నర్సింగ్ హోంలకు వెళ్ళి అక్కడి నర్సులకు మందులు సరఫరా చేసి రావడం అతని డ్యూటీలో ఒక భాగం. అతను మందులను నర్సులకు ఇస్తే వాళ్ళు వాటిని ఇతరులకు పంపిణీ చేస్తారు. అతను ఒకరోజు నర్సింగ్ హోమ్ నుండి తిరిగి వచ్చిన తర్వాత ఎర్రబడ్డ ముఖంతో నా దగ్గరికి వచ్చాడు. కమలేష్, నాకొక పెద్ద కష్టం వచ్చి పడింది అని అన్నాడు. ఏం జరిగింది అని నేను అడిగాను. అక్కడొక నర్సు నా వెంట పడుతోంది. ఆమె ఆకర్షణీయంగా ఉంది. ఆమె అందం చాలా అద్భుతం. నా గుండె వేగంగా కొట్టుకుంటోంది. నాకేమో పెళ్ళయింది. నాకసలు ఇలాంటి ఆలోచన కూడా రాకూడదు. కానీ నాకేమో ఆమెను కలవాలని ఉంది. చూడండి, ఆమె తన అపార్ట్మెంట్ తాళం చెవి కూడా నాకు ఇచ్చింది. ఈ రాత్రికే నేను ఆమెను కలవాలి అని చెప్పాడు. సారీ, నేనేమీ చెయ్యలేను అని నేను అన్నాను. ఇక్కడ చాలా వ్యవహారాలున్నాయి చూశారా. కానీ నాకో ఐడియా వచ్చింది. చారీజీకి ఒక లేఖ రాద్దాం అని చెప్పాను. లేఖ రాసి దానికి సమాధానం వచ్చే లోపల అంతా అయిపోతుంది. అంత సమయం లేదు. ఆమె ఈ రాత్రికే నన్ను కలవాలనుకుంటోంది అని అతడన్నాడు. ఫ్యాక్స్ మిషన్ అప్పుడప్పుడే వాడకంలోకి వచ్చింది. అయితే సరే, నువ్వు లేఖ రాయి, దానిని మనం చారీజీకి ఫ్యాక్స్ చేద్దాం అని నేను చెప్పాను. అది న్యూయార్క్లో పగలు, ఇండియాలో అప్పుడు రాత్రి సమయం. చారీజీ ఇండియాలో ఉన్నారు. కానీ వారి మంచం పక్కనే ఫ్యాక్స్ మిషన్ ఉండేది. కనుక మేం లేఖ వ్రాయడానికే నిశ్చయించుకున్నాం. నాకు దయచేసి సహాయం చెయ్యండి, నేను ఈ ఆకర్షణను తప్పించుకోలేకపోతున్నాను అని అతను లేఖ రాశాడు.
ఫ్యాక్స్ చేసిన దాదాపు వెనువెంటనే తక్షణమే కూర్చొని 5 నిమిషాల పాటు నిర్మలీకరణ చేసుకోండి. ఆ తర్వాత మీ హృదయాన్ని గమనించుకోండి అని చారీజీ నుండి బదులొచ్చింది. ఆఫీసుకెళ్ళి నిర్మలీకరణ చేసుకో అని నేనతనితో అన్నాను. నిర్మలీకరణ చేసుకుని తిరిగి వచ్చి అసలు లేఖ రాయకుండా ఉండాల్సింది అని అన్నాడు. ఏం, ఎందుకు అని నేను అడిగాను. ఇప్పుడు ఆ కోరిక పోయింది కాబట్టి వచ్చిన అవకాశం అనవసరంగా వదులుకోవాల్సి వస్తోంది అని అతడన్నాడు. కాబట్టి చూశావా, నిర్మలీకరణ చేసుకున్నప్పుడు కోరికలు బలహీనపడి మానసిక స్పష్టత వస్తుంది. ఆ రోజు అతను ఆమెను కలిసుంటే చాలా బలమైన ముద్రలు ఏర్పరచుకుని ఉండేవాడు. చివరకు అపరాధ భావంతో బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుండేది. కాబట్టి నిర్మలీకరణ ముందు జాగ్రత్త చర్య కూడా. పనిలో ఒకరోజు బాగా అలసిపోయామనుకుందాం. ఇంటికి వచ్చేసరికి నువ్వు దేనికైనా వెంటనే ప్రతిస్పందించే స్థితిలో ఉంటావు. నీ భార్య కూడా పని ఒత్తిడిలో అదే స్థితిలో ఉండవచ్చు. అటువంటి పరిస్థితిలో మీరిద్దరూ మాట్లాడుకుంటే ఏమవుతుందనుకుంటున్నావు? నిప్పులు చెలరేగుతాయి. కాబట్టి ముందు ఆ మానసిక భారాన్నంతా వదిలించుకోవడం అత్యుత్తమం. ఇంటికి వచ్చిన వెంటనే నిర్మలీకరణ చేసుకుంటే మీ ప్రతిస్పందనలు శాంతంగా, ప్రేమపూరితంగా ఉంటాయి. పిల్లలు ఆడుకునే బొంగరాన్ని చూశారా? అది సరిగ్గా దాని మొన మీద నిటారుగా తిరుగుతూ ఉన్నప్పుడు పడవేయడం అంత తేలిక కాదు. కానీ అది ఏమాత్రం బ్యాలెన్స్ తప్పినా అప్పుడు తేలికగా పడేసేయవచ్చు. సరిగ్గా మొన మీద కాకుండా కొంచెం అటూ ఇటుగా తిరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే దాన్ని పడతోయగలం. పని నుండి సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు కూడా మన స్థితి దాదాపుగా అలాగే ఉంటుంది. మనం అదుపు తప్పడానికి రెడీగా ఉంటాము. కాబట్టి మనను ఏ పరిస్థితి ప్రతిస్పందించేటట్లు చేయకముందే నిర్మలీకరణ చేసుకుని మన ఆంతరంగిక స్థితిని స్థిరపరచుకోవాలి. లేకపోతే జిమ్ నుండి చెమటతో వచ్చి స్నానం చేయకుండా మీ కుటుంబ వ్యక్తులను కౌగులించుకుంటే ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది.
వాళ్ళు మిమ్మల్ని ఎంతగా ప్రేమించే వాళ్ళైనా ఖచ్చితంగా ముందు స్నానం చేసి వస్తేనే బాగుంటుంది అనుకుంటారు. అదేవిధంగా మీరు నిర్మలీకరణ చేసుకున్న తర్వాత మీ కుటుంబ సభ్యులతో సంభాషించడానికి అర్హత సంపాదిస్తారు. అలా చేయడం మీకు వాళ్ళకి మంచిది. ఇతరులతో మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చేసే పనుల వల్ల, మన మానసిక వైఖరుల వల్ల వాళ్ళు ముద్రలు ఏర్పరచుకోకూడదు. ఏర్పరచుకున్న ముద్రలను తొలగించుకునే ఒక పద్ధతి ఉంది అని వాళ్లకు తెలియదనుకోండి, అప్పుడు ఇంకా జాగ్రత్తగా మసులుకోవాలి. మనకైతే సంస్కారాలు తొలగించుకునే విధానం ఉంది కాబట్టి ఒకవేళ సంస్కారాలు ఏర్పడినా వాటిని తొలగించుకుంటాం. కానీ వారి పరిస్థితి వేరు. ముద్రలు ఏర్పడితే వాటిని తొలగించుకోవడం వారికి అంత సులభం కాదు. మనం కేవలం నిర్మలీకరణ చేసుకోవడం వలన మన తోటి వారికి కూడా సహాయం చేయవచ్చు. మన సంస్కారాలు చాలా వరకు ఉమ్మడి సంస్కారాలు. ఒక కుటుంబంలోని వ్యక్తులు ఒకే విధమైన మానసిక వైఖరులు, ప్రవర్తనలను కలిగి ఉండడాన్ని దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అలా ఉండడానికి కారణం ఒక కుటుంబం యొక్క ఉమ్మడి సంస్కారాలే. నీవు నిర్మలీకరణ చేసుకోవడం వల్ల ఆ ప్రత్యేక సంస్కారం యొక్క ప్రభావం మిగతా కుటుంబ సభ్యులలో బలహీనపడుతుంది. అందులో నీ వంతు సంస్కారాన్ని తొలగించడమంటే పర్వతం అడుగు పొరను కోసివేయడమే. అలా చేసినప్పుడు కొంతకాలానికి మొత్తం పర్వతం కుప్పకూలిపోతుంది. అంటే మనం నిర్మలీకరణ చేసుకోవడం వలన ఇతరులకు కూడా నిర్మలీకరణ జరుగుతుందా అని నేను అడిగాను. అవును అని దాజీ సమాధానమిచ్చారు. కానీ అది పరోక్షంగా ఉంటుంది. ఒకవేళ కొన్ని లక్షల మంది నిర్మలీకరణ చేసుకున్నారనుకోండి, మీరప్పుడు ప్రపంచంలో ఎంతో వేగంగా మార్పు రావడం చూడగలరు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనం ఇప్పుడు మాస్టర్ గారు మనకు అందించినటువంటి నిర్మలీకరణ పద్ధతిని చేసుకుందాం. అందరూ కూడా సుఖంగా, సౌకర్యవంతంగా సుఖాసనంలో కూర్చోండి.
నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకోండి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఒక సుదీర్ఘమైనటువంటి శ్వాసను తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టండి. ఆ రోజు మీరు ప్రోగు చేసుకున్న ముద్రలన్నింటినీ తొలగించుకోవాలనే భావనతో మొదలు పెట్టండి. సున్నితంగా కళ్ళు మూసుకోండి. మీ వ్యవస్థలో ఉన్న సంక్లిష్టతలు, మాలిన్యాలు అన్నీ తొలగిపోతున్నాయని ఊహించుకోండి. మీ వెన్నుముక చివరి ఎముక నుండి తలపై భాగం వరకు ఉన్న మీ వెనుక భాగం నుండి అవన్నీ వెళ్ళిపోతున్నాయని భావించండి. అవన్నీ మీ నుండి పొగ లేక ఆవిరి రూపంలో మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాయని అనుభూతి చెందండి. మెలకువగా ఉండండి. ఆత్మవిశ్వాసంతో, దృఢ నిశ్చయంతో సంకల్పశక్తిని వినియోగించి మీరు చేసే ప్రక్రియ వేగాన్ని పెంచండి. మీ దృష్టి అటూ ఇటూ వెళ్ళినా, వేరే అనవసర ఆలోచనలు కలిగినా తిరిగి మీ దృష్టిని సున్నితంగా నిర్మలీకరణ ప్రక్రియ వైపుకు మరల్చండి. ఈ ప్రక్రియను 20 నుండి 30 నిమిషాల పాటు చేయండి. హృదయంలో ఒక రకమైన సున్నితమైన తేలికదనం అనుభూతి కలిగినప్పుడు ప్రక్రియ పూర్తయింది అన్న విషయం మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఆదిమూలం నుండి ఒక దివ్య ప్రవాహం మీలోనికి మీ ముందు వైపు నుండి ప్రవహిస్తుంది అని భావించండి. ఆ ప్రవాహం మీ శరీరమంతా ప్రసరిస్తూ ఇంకా ఏమైనా మిగిలిపోయిన సంక్లిష్టతలను, మాలిన్యాలను సంపూర్ణంగా నిర్మూలిస్తూ ఉందని భావించండి. అలా 1-2 నిమిషాలు చేయండి. ఇప్పుడు మీరు ఎంతో సరళంగా, స్వచ్ఛంగా తయారయ్యారు. మీలో ఒక సమతాస్థితి నెలకొన్నది. మీ శరీరంలోని ప్రతి కణం సరళతను, తేలికదనాన్ని, స్వచ్ఛతను వెదజల్లుతున్నాయి. నిర్మలీకరణ సంపూర్ణంగా జరిగింది అన్న విశ్వాసంతో దానిని ముగించండి. ధన్యవాదములు.